అపోస్తలుల కార్యాలు ఇరవై మూడో అధ్యాయం. పౌలు ఆ సమాలోచన సభ వైపు తేరి చూస్తూ, అయ్యలారా, సోదరులారా, నేను నేటి వరకు దేవుని ఎదుట పూర్తిగా మంచి అంతర్వాణితో బ్రతికాను అన్నాడు. అందుకు ప్రముఖ యాజీ అననీయ, వాడి నోటి మీద కొట్టండి అని అతని దగ్గర నిలుచున్న వారికి ఆజ్ఞ ఇచ్చాడు. పౌలు అతనితో, వెల్లవేసిన గోడా, దేవుడే నిన్ను కొడతాడు. ధర్మశాస్త్రం ప్రకారం నన్ను విచారణ చేయడానికి కూర్చుని ఉండి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నన్ను కొట్టాలని ఆజ్ఞ ఇస్తున్నావా అన్నాడు. దగ్గర నిలుచున్న వారు, దేవుని ప్రముఖ యాజీని దూషిస్తున్నావేమిటి అన్నారు. అందుకు పౌలు, సోదరులారా, అతడు ఉన్నత యాజీ అని నాకు తెలియదు. మీ ప్రజల అధికారులలో ఎవరిని నిందించకూడదు అని రాసి ఉంది అన్నాడు. వారిలో కొందరు సద్దూకయ్యులు, మరికొందరు పరిసయ్యులు అని పౌలు తెలుసుకున్నప్పుడు సభలో ఇలా బిగ్గరగా చెప్పాడు, అయ్యలారా, సోదరులారా, నేను పరిసయ్యుణ్ణి, పరిసయ్యుడి కొడుకును. చనిపోయిన వారు సజీవంగా లేస్తారనే దాని గురించి, వారి ఆశాభావాన్ని గురించి ఈ విచారణకు గురి అయ్యాను. అతడు ఆ మాట చెప్పినప్పుడు పరిసయ్యులకు సద్దూకయ్యులకు మధ్య కలహం పుట్టింది. సమావేశం రెండు పక్షాలైంది. ఎందుకంటే చనిపోయిన వారు లేవడం, దేవదూత, ఆత్మ అనేవి లేవని సద్దూకయ్యులు అంటారు. ఇవన్నీ ఉన్నాయని పరిసయ్యులు అంటారు. కనుక పెద్ద అలజడి రేగింది. పరిసయ్యుల శాఖలో ధర్మశాస్త్ర పండితులు నిలబడి గట్టిగా వాదిస్తూ ఇలా అన్నారు, ఈ మనిషిలో దుర్మార్గత అంటూ మాకు ఏమీ కనిపించడం లేదు. ఒకవేళ అతనితో ఏదైనా ఆత్మగాని ఒక దేవదూత గాని మాట్లాడి ఉంటే మనం దేవునికి విరుద్ధంగా పోట్లాడకూడదు. జగడం అధికంగా పెరిగిపోయింది. వారు పౌలును చీల్చి వేస్తారేమో అని సహస్రాధిపతి సహస్రాధిపతి భయపడి వెళ్ళి వాళ్ళ మధ్య నుంచి బలవంతంగా అతన్ని తీసుకొని కోటలోకి తేవాలి అని అతడు సైనికులకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రాత్రి పౌలు దగ్గర ప్రభువు నిలుచుండి, పౌలు, ధైర్యంగా ఉండు. జెరూసలేంలో నీ గురించి నీవెలా సాక్ష్యం చెప్పావో అలాగే రోమ్లో కూడా సాక్ష్యం చెప్పాలి అన్నాడు. ఉదయమైనప్పుడు యూదులు కొందరు కుట్ర పన్ని తాము పౌలును చంపే వరకు అన్నపానాలు తీసుకోమని ఒట్టు పెట్టుకున్నారు. కుట్రలో చేరిన వారి సంఖ్య నలభై కంటే ఎక్కువ. వారు ప్రధాన యాజకుల దగ్గరకు, పెద్దల దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు, పౌలును చంపే వరకు పౌలును చంపే వరకు దేనిని తినమని గంభీరంగా ఒట్టు పెట్టుకున్నాం. కనుక మీరు సమాలోచన సభవారు అతడి గురించి ఇంకా ఖచ్చితంగా విచారణ చేయవలసి ఉన్నట్టు రేపు అతన్ని మీ దగ్గరకు తీసుకురమ్మని సహస్రాధిపతితో మనవి చేయండి. వాడు ఈ స్థలం దగ్గరకు రాకముందే అతన్ని చంపడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే వారు అలా పొంచి ఉంటారని పౌలు మేనల్లుడు విని కోటలోకి వచ్చి పౌలుకు తెలియజేశాడు. పౌలు శతాధిపతుల్లో ఒకరిని తన దగ్గరకు పిలిచి, ఈ యువకుని సహస్రాధిపతి దగ్గరకు తీసుకువెళ్ళండి, ఇతడు అతనితో చెప్పుకోవలసింది ఒకటి ఉంది అన్నాడు. అలాగే శతాధిపతి ఆ పై అధిపతి దగ్గరకు అతన్ని తీసుకువెళ్ళి, ఖైదీ పౌలు నన్ను పిలిచి ఈ యువకుని మీ దగ్గరకు తీసుకెళ్ళమని అడిగాడు. మీతో ఇతడు ఏదో చెప్పుకోవాలని ఉన్నాడు అన్నాడు. సహస్రాధిపతి యువకుడి చేయి పట్టుకొని అవతలకు తీసుకువెళ్ళి, నీవు నాతో చెప్పాలి అనుకున్నదేమిటి అని ఏకాంతంగా అడిగాడు. అందుకతడు, యూదులు పౌలును గురించి ఇంకా ఖచ్చితంగా విచారించవలసి ఉన్నట్టు రేపు అతన్ని తమ సమాలోచనా సభ దగ్గరకు తీసుకురమ్మని మిమ్మల్ని అడగటానికి సమ్మతించారు. వారి మాటలకు లొంగిపోకండి. ఎందుకంటే వారిలో నలభై కంటే ఎక్కువ మంది అతని కోసం పొంచి ఉన్నారు. ఆ మనుషులు కుట్ర పన్ని అతన్ని చంపే వరకు అన్నపానాలు తీసుకోమని ఒట్టు పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉండి మీ మాట కోసం ఎదురుచూస్తూ ఉన్నారు అన్నాడు. అందుకు సహస్రాధిపతి, ఈ సంగతి నాకు తెలియజేశావని ఎవరితో అనకు అని ఆదేశించి ఆ యువకుని పంపివేశాడు. తర్వాత అతడు శతాధిపతుల్లో ఇద్దరిని పిలిచి, సీజరియాకు రాత్రి తొమ్మిది గంటలకు వెళ్ళడానికి రెండు వందల మంది సైనికులను, డెబ్బై మంది రౌతులను, రెండు వందల మంది ఈటెల వారిని సిద్ధం చేయండి. పౌలును పాలకుడైన ఫేలిక్స్ దగ్గరకు భద్రంగా తీసుకుపోయేందుకు అతన్ని ఎక్కించడానికి గుర్రాలను కూడా సిద్ధం చేయండి అన్నాడు. అప్పుడు అతడు ఈ లేఖ వ్రాశాడు. మహాఘనులైన పాలకుడు ఫేలిక్స్కు క్లౌదియస్ లూసియాస్ అభినందనలు. ఈ మనిషిని యూదులు పట్టుకొని చంపబోయినప్పుడు అతడు రోమ్ పౌరుడని విని నేను సైనికులతో వచ్చి అతన్ని తప్పించాను. వారు అతని మీద మోపిన నేరమేమో తెలుసుకోవాలని తెలుసుకోవాలని వారి సమాలోచన సభ దగ్గరకు అతన్ని తీసుకువెళ్ళాను. నేను కనుగొన్నది ఏమిటంటే, తమ ధర్మశాస్త్ర వివాదాలను గురించి అతను మీద నేరారోపణ చేసిన మరణశిక్షకు గాని ఖైదుకు గాని తగిన నేరం మోపలేదు. ఈ మనిషి కోసం యూదులు పొంచి ఉన్నారని నాకు తెలియవచ్చింది. కనుక వెంటనే అతన్ని మీ దగ్గరకు పంపించాను. అతని మీద నేరం మోపే ఉన్నవారు మీ ఎదుటే అతని మీద నేరారోపణ చేయాలని ఆజ్ఞ జారీ చేశాను. ఇంతే సంగతులు. అందుచేత తమకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం సైనికులు రాత్రివేళ పౌలును అంతిపత్రిస్కు తీసుకువెళ్లారు. మరునాడు అతనితో కూడా వెళ్ళడానికి రౌతులను వదిలివేసి వారు కోటకు తిరిగి వెళ్లారు. రౌతులు సీజరియా సీజరియాకు వెళ్లి పాలకుడికి ఆ లేఖ అప్పగించి పౌలును కూడా అతని ఎదుట నిలబెట్టారు. పాలకుడు ఆ లేఖ చదివి, ఇతడు ఏం ప్రదేశం వాడు అని అడిగి కిలికియా ప్రదేశమని తెలుసుకున్నాడు. అప్పుడు అతడు, నీ మీద నేరం మోపేవారు కూడా వచ్చినప్పుడు నీ సంగతి విచారణ చేస్తాను అని చెప్పి హేరోదు భవనంలో అతన్ని కావలిలో ఉంచాలని ఆజ్ఞ జారీ చేశాడు.